కావాల్సిన పదార్థాలు అయితే ఇక్కడ స్క్రీన్ మీద అయితే కనిపిస్తున్నట్టున్నాయి. సో మనమైతే లేట్ చేయకుండా ప్రాసెస్కి వెళ్ళిపోదాం. అంత అంతవరకు అయితే like, share, subscribe guys. Keep watching the video. So hello guys, welcome back to our channel. So మనమైతే ఇక్కడైతే కొన్ని పదార్థాలు అయితే పచ్చడి అయితే వేసుకోవాలి, I mean paste అయితే వేసుకోవాలి. పల్లీలు, పచ్చిమిరపకాయలు,
పచ్చి కాదురా, ఎండు మిరపకాయలు, నువ్వులు, ధనియాలు, జీలకర్ర,
ఎండు మిరపకాయలు, నువ్వులు, ధనియాలు, జీలకర్ర, ఏదో పప్పు ఉంది ఇలా, మినపప్పు, బాదాం, ఇంకా కొత్తిమీర,
మినపప్పు, జీడిపప్పు, జీడిపప్పులు, కొత్తిమీర ఏడుందాడ,
జీడిపప్పు, సారీ దీన్ని ఏంటి కరివేపాకు.
కరివేపాకు ఆకలి.
సో అవైతే ఏంచి అయితే మిక్సీ అయితే పట్టుకున్నాం కదా,
ఆ మిర్చి పౌడర్ పక్కకుంది.
ఆ మిక్సీ పౌడర్ పక్కన ఉంది. ఇందులో అయితే అన్నం అయితే వేసుకున్నాం. సో మనకైతే ఇదైతే బాగా అయితే ఉడికిపోయింది. అన్నం వేసుకొని అయితే మంచిగా అయితే కలుపుకొని ఆ పేస్ట్ అయితే అందులో అయితే వేసుకోవాలి.
వేడి వేడి అన్నం అది
వేడి వేడి అన్నంలో ఆ పేస్ట్ వేసుకోవాలి. పోపు అయితే ముఖ్యం, ఆ పేస్ట్ కూడా ముఖ్యం. పేస్ట్ లేని మీరు చేసి వేస్ట్.
వాళ్ళు చేస్తాను చెప్తుంటుంది.
చూసుకోవచ్చు. అన్నం అయితే మంచిగా కలుపుకోవాలి. నా గొంతు ఎందుకు ఇలా ఉందంటే నాకు అర్థమైంది. దివానా హూ దివానా, రైస్ మంచిగా ఉంది, మంచిగా ఉంది రైస్. నేను టేస్ట్ బాగా తిన్నా కడుపు నిండా. సో ఇప్పుడైతే ఒక కడాయి తీసుకుని దాంట్లో అయితే ఆయిల్ అయితే వేసుకోవాలి. సారీ,
సేమియా వేసుకొని వేంపి
సేమియా వేసుకొని వేంపి అందులో కొంచెం నెయ్యి వేసి వేంపి
పక్కకు పెట్టుకోవాలి.
పక్కకు పెట్టుకోవాలి. దాని తర్వాత
అది కట్ చేయకు, అంత లెంత్ ఎందుకు మళ్ళీ.
నేను దీన్ని చిన్నగానే చేసిన గైస్, మీకోసం ఎంత చిన్నగా చేసినా ఇంకా లెంత్ లెంత్ అంటుంది. వీడియోనేమో నిమిషాలు.
ఇప్పుడు మళ్ళీ కడాయి పెట్టుకొని
దాంట్లో నూనె పోసుకొని
ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు,
పచ్చిమిరపకాయలు, అల్లం, వెల్లుల్లి ముక్కలు, ఉల్లిగడ్డ,
వెల్లుల్లి ముక్కలు, ఉల్లిగడ్డ, తర్వాత టమాటో, ఆలుగడ్డ,
ఆలుగడ్డ ఆలుగడ్డన ఎప్పుడైతే పళ్ళు అయితే వేసుకొని అయితే వేయించుకున్నాం వేయించుకున్నాం
ఆవకాయ, సేమియా ఉప్మా రెడీ.
ఇంకా రెడీ కాలే, ఆడ వేయించుడుతానండి.
ఇప్పుడు కొంచెం
చమ్ టమాటా వేసుకొని అయితే ఉడకపెడదాం.
ఆలుగడ్డ చల్ పోషికి.
చూడండి గైస్, ఎట్లాంటి మాటలు మాట్లాడుతున్నారు. చిన్న పిల్లలను చూడకుండా కుక్కలు కొట్టాడు వాడు. సో ఇవైతే ఉడికినాయి. అదేం పేస్టే, వాటర్ ఉప్పు వేసుకున్నాం టేస్ట్ కోసం.
ఇక్కడ వాటర్ వేసుకోవాలి ఒక గ్లాస్.
సో ఇప్పుడైతే దాదాపు అయితే దగ్గరకు అయితే వచ్చింది. ఇందులో అయితే మనం అయితే పప్పు అయితే వేసుకున్నాం, నీళ్ళు పోసుకున్నాం, ఉడికించుకున్నాం.
ఎసరు మసరు.
సేమియా ఉప్మా, ఆవకాయ సేమియా ఉప్మా. ఇది ఉడికిన తర్వాత తిని టేస్ట్ ఎట్లుందో చెప్తాను. ఓకే, సేమియా ఉప్మా రెడీ. నా కట్టెల పొయ్యి మీద నేను చేసుకుంటున్న సేమియా ఉప్మా. ఇవన్నీ మట్టి గిట్టి గిట్టి గిట్టి. Okay, done.